హాయ్ ఫ్రెండ్స్, వర్షం తగ్గింది. అబ్బా ఏం వర్షం కొట్టింది ఈరోజు అయితే ఘోరంగా. రాత్రి నుంచి నాన్ stop కొట్టింది. మరి టూ మచ్. ఇంట్లో బయటికి వెళ్ళకుండా చాలా ఇబ్బంది అయిపోయింది. మా కోళ్ళు కూడా నాన్ stop కప్పిన, ఇప్పుడే వర్షం వెలిస్తే బయటకు వదిలిన, తిరుగుతున్నాయి. ఆకలి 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 అన్నట్టు తిరుగుతున్నాయి. వాటికి నూకలు వేసిన ఆల్రెడీ, కానీ ఎంతైనా వాటికి తిరిగితేనే వాటికి హ్యాపీగా ఉంటుంది. లేకపోతే తిప్పకుంటే కట్టేసినట్టు అయిపోతుంది మొత్తం వాటికి. కొంచెం యాక్టివ్గానే ఉన్నాయి, ఏం డల్ కాలే, కొంచెం టెన్షన్ పడ్డా, బాగానే ఉన్నాయండి. కోడి లవర్స్ ఎవరైనా ఉంటే, కోడి పిల్లల లవర్స్ ఎవరైనా ఉంటే చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయరు కానీ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయకున్నా కనీసం లైక్ అన్నా చేయండి ఫ్రెండ్స్. కోడి పిల్లలు పెంచడం నాకు చాలా ఇష్టం. ఎన్ని తెస్తున్నా ఎన్ని ఎగిరిపోతున్నాయి, పెరుగుతున్నాయి, పెద్దగా అవుతున్నాయి, కొన్ని అయితే రోగాలు వచ్చి చచ్చిపోతున్నాయి. కానీ ఎక్కువ రోజులు బతకట్లేదు. కానీ పిల్లి వచ్చి మంచి యాక్టివ్గా ఉన్న వాటిని ఎత్తుకపోతుంది. ఈసారి చాలా జాగ్రత్తగా పెంచుతున్నాయి ఈ రెండింటిని. ఇంకా తేవాలే, కాకపోతే మా భార్య వద్దులే వద్దులే ఇంట్లో అంతా అక్కడిక్కడ చూడలేమని అంటే తేవట్లేదు. దా రండి రండి రండి. ఒకటి వచ్చింది, ఇంకోటి ఏది? అదేది మీకేమైనా దొరుకుతాయేమో చూస్తా ఇక్కడ తవ్వి. ఏ ఇట్రా, ఇంకోటి రావట్లేదు అది. వీటికి పేరు లేదు ఏం లేదు, ఏమని పిలవాలి? ఏ కోడి, అగో కోడి, దా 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 దా. ఏ కోడి, ఎర్ర కోడి దా. ఇది ఆల్రెడీ ఇక్కడ ఎర్రలు దొరుకుతున్నాయి భూమిలోంచి, ఇది తినేసింది ఆల్రెడీ. ఇటు రావే, ఇటు రా అంటే అటు చూస్తుంది. ఇటురా, ఇగో ఇక్కడ తవ్వుతున్నా. అరే భలే వెళ్తున్నాయి ఎర్రలు. ఎర్ర మట్టిలోంచి అవి ఏమో అంటారు వాటిని, అవి వెళ్తున్నాయి, అవి తింటున్నాయి ఫ్రెండ్స్. వీటికి మనం ఏం కొనుక్కొచ్చి పెట్టేది ఏం లేదు, ఏది దొరికితే అవి తింటాయి, ఏవి దొరికితే అవి తినేస్తాయి. వీటికి ఇట్లా తింటేనే ఆరోగ్యం. చాలా సరదా అనిపిస్తుంది వీటికి మనం ఆహారం తెచ్చి పెడుతుంటే అవి హ్యాపీగా ఫీల్ అవుతాయి.
చాలానే వెళ్తున్నాయి కదా ఇక్కడ, బాగా వెళ్తున్నాయి. Wow, beautiful beautiful. తినండి తినండి, మీకు ఆహారం తినండి. పురుగులు దొరికాయి కానీ ఇట్లా తవ్వితే అందులో నేలలోంచి అవి ఉంటాయి కదా, ఏంటి ఎర్రలు, ఎర్రలు అంటాం మా దగ్గర. మీ దగ్గర ఏమంటారు? వానపాములు అంటారా? నా ఫస్ట్ కోళ్ళు అయితే బాగా తినేది, ఏం తినేది ఇవైతే. ఇప్పుడిప్పుడే కదా ఇంకేం తెలియట్లేదు వాటికి ఏం తినాలో ఏం తినొద్దు. అయినా వాటికి సెన్స్ ఉంటుంది, ఏది తినాలో ఏది తినొద్దు అని. మనం ఎంత చెప్తే ఏమో వాటికి ఆల్రెడీ దేవుడు ఇచ్చిండు, ఏం తినాలి ఏం తినొద్దు అన్నీ తెలుసు వాటికి. మైక్ లేదు ఫ్రెండ్స్, సౌండ్ లేదు, సరే దయచేసి చూడండి, లైక్ చేయండి. చిన్నపిల్లలకు చాలా ఇష్టం. ఇట్లా పెంచుకోండి, మీ ఇళ్ళలో ఖాళీ ప్లేస్ ఉంటే రెండు తెచ్చిపెట్టినామనుకో, నాటుకోళ్ళ లెక్క అయితే, బయలర్ కోళ్ళే కానీ నాటుకోళ్ళ లెక్క అవుతాయి. మంచిగా 1 కిలో 2 కిలోలు అయినాక కోసి పడేయాలి. కాకపోతే మనం పెంచుకుంటాం కాబట్టి తినబుద్ధి కాదు ఎవరికైనా. అప్పుడు నేను పెద్దగా 2 సంవత్సరాల కోడిని మాకు తెలిసిన వాళ్ళకి ఇచ్చిన, వాళ్ళు డబ్బులు ఏమొద్దు కానీ తీసుకోండి మీరే అన్న, తీసేసుకున్నారు. మంచిగా కర్రీ చేసుకున్నారట, బాగుంది, బొక్కలకు దంగలే, మస్తు స్ట్రాంగ్ ఉన్నాయి అయ్యా, మేక కోళ్ళు లెక్క మేక బొక్కలు లెక్క ఉన్నాయి అని చెప్పేటోళ్ళు వాళ్ళు. అట్లుంటుంది ఫ్రెండ్స్. కానీ మంచిగా పెంచితే మంచిగా అనిపిస్తుంది. వాస్తవానికి అవి తవ్వుకోవాలి, వాటికి ఇంకా చేత కావట్లేదు కాబట్టి నేను హెల్ప్ చేసి ఇస్తాను. వాస్తవానికి అవే తవ్వుకొని వెతుక్కోవాలి ఇట్లా. కాకపోతే ఇప్పుడు వాటికి అంత సీన్ లేదు కాబట్టి మనం కొంచెం హెల్ప్ చేస్తున్నాం అంతే. మంచిగా తింటున్నాయి ఫ్రెండ్స్. వర్షం వెలిసింది పాపం, 2-3 నైట్ నుంచి వాటికి ఏం లేదు, ఖాళీ నూకలేసిన బియ్యం. కొంచెం మన వంతు సాయం చేస్తే వాటికి ఏమన్నా దొరుకుతాయి. చిన్నవి కదా, పెద్దగా అయితే అవి ఆటోమేటిక్గా అవే తవ్వుకుంటాయేమో కానీ మరీ ఇంత తవ్వుకునేటట్టు లేవు కదా. ఓకే హ్యాపీ, తినండి, చూడండి ఉన్నాయి ఇంకా అందులో ఎర్రవి ఉన్నాయి, తినండి. ఓకే తినండి, పెరగండి. 2 కిలోలు కాగానే 2 కిలోల దాకా ఉంచుతా అవి పిల్లులు. కానీ పెరిగితే మాత్రం మనుషులతో అలవాటు అయిపోతాయి, మనుషులకైనా ఫీలింగ్స్ ఉంటాయి. నా ఫస్ట్ 2 సంవత్సరాలు కూడా అయితే దాన్ని ఇంతవరకు మర్చిపోలేకపోతున్నాను.
అప్పుడు ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు, పెద్దగా అయినాక గుర్తొచ్చింది, అప్పుడు స్టార్ట్ చేసిన, భలే అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇంతసేపు చూసిందంటే నా వీడియో కొంచెం రిలాక్స్ కోసం చూడండి ఫ్రెండ్స్, రిలాక్స్ కోసం సరదాగా కోళ్ళు భలే ముద్దు ముద్దుగా ఉంటాయి. కానీ ఇవి ఎందుకో పెరగట్లేదు, పెరుగుతాయి లేదు, ప్రతిదానికి టైం, ఇంజక్షన్ లేకుండా ఒరిజినల్గా పెరుగుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈరోజుకి వీడియో.